హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అండ్ మా కుక్కర్ విజిల్ సౌండ్ అయితే స్టార్ట్ అయిపోయింది. కొంచెం సిమ్లో పెట్టిన పోతున్నాను. టైం అయితే ఇప్పుడు త్రీ థర్టీ అవుతుంది. ఈ టైంకి అయితే వంట చేస్తున్నా. ఈరోజు Sunday కదా, ఇంకా స్పెషల్ మా ఇంట్లో అయితే మటన్ కర్రి. ఇప్పుడే షాప్ దగ్గర నుండి అయితే వచ్చాను. మార్నింగ్ షాప్కి వెళ్ళాను, ఎందుకంటే ఈరోజు కొన్ని కస్టమర్స్కి ఇచ్చేటివి ఉండే. అండ్ ఒక డ్రెస్ ఒకటి స్టిచ్ చేసేది ఉండే, టాప్ బాటమ్, అవి కుట్టేసి ఇంకా కస్టమర్కి అయితే ఇచ్చేసి, వేరే కస్టమర్కి కూడా ఇంకొక బ్లౌజ్ అట్లా ఇచ్చేసి, ఇంకా షాప్ దగ్గర నుండి ఇప్పుడే వచ్చాను త్రీ ఓ క్లాక్కి వచ్చేసి ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేశాను. అయితే మార్నింగ్ అయితే లెమన్ రైస్ చేశాను, ఇంకా అదే తినేసాం మేమైతే. ఇప్పుడైతే ఇంకా కర్రీ అయితే పెట్టాను, కానీ ఇంకా రైస్ అయితే పెట్టలేదు. రైస్ వండాలా లేదా పూరి ఆర్ చపాతీ ఏదైనా ఒకటి డిసైడ్ అవ్వాలి అనుకుంటున్నాను. ఇప్పుడైతే వంట అవుతూ ఉంది. ఇంకా టీవీలో రీఛార్జ్ అయితే అయిపోయింది. అయితే మూవీ పెట్టుకొని చూస్తున్నాం మేము. పప్పా సినిమా చాలా బాగుంది అది. ఇంక ఇప్పుడైతే ఇప్పుడు దాకా చూసాము. పిల్లలు ఏమో చూస్తున్నారు, అటు ఫోన్ చూస్తున్నారు. జస్ట్ ఏమో ఇప్పుడే బయటకు వెళ్ళాడు వాళ్ళ ఫ్రెండ్ కోసం. ఇంకా చిన్నోడైతే టీవీ చూసుకుంటూ మొబైల్ చూస్తున్నాడు అనమాట. అండ్ వంట అయితే ఎక్కడి దాకా వచ్చిందో చూద్దాము ఇప్పుడు. అండ్ ఓకేనా ఫ్రెండ్స్, టైం అయితే చూసారా ఫోర్ అవుతుంది. మొత్తం ఆఫ్ చేసినావా? కొంచెం సిమ్లో పెట్టమన్నాను. అన్న ఏంటి చిన్న బెడ్షీట్ అయితే మార్నింగ్ సర్దేసి వెళ్ళాను నేను షాప్కి. చూడండి ఎట్లా పెట్టేశారు. ఈరోజు తలస్నానం చేసిన కాబట్టి ఏదో ఇలా హెయిర్ డ్రయర్ అయితే యూజ్ చేస్తున్నా. ఈ బట్టలన్నీ ఫోల్డ్ చేయాలి, ఇదంతా నీట్గా సర్దేసుకోవాలి. మొన్న షాంపూలు లేవని చెప్పేసి చిక్ షాంపూలు వాడినా మొత్తం హెయిర్ ఫాల్ అవుతుంది. ఇంక ఈ ప్యాంట్లన్నీ కూడా ఫోల్డింగ్ చేసేసేయాలి. ఈరోజు అయితే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే ఏం వేయలేదు, ఇక కొంచెం ఆరలేనట్టుంది. కట్ చేయడానికి అయితే బ్లౌజులు తీసుకొచ్చిన, చూడాలి మళ్ళీ కట్ చేస్తానా లేదా అని. ఇంకా మూడు బ్లౌజులు తీసుకొచ్చిన. అది ఏం ఆడుతున్నావు? గేమ్ ఆడుతున్నావా?
అన్నయ్య బయటికి వెళ్ళ బయటకు రా బయటకు వెళ్ళమని చెప్తాను ఒకసారి.
అక్కడ పోయినాక నేను గుర్తొస్తాను.
నువ్వు వెళ్తావా? గేమ్ ఆడతావా? గేమ్ ఆడతావా పోతావా అంటున్నా. దివాళికి అంతా సర్దాల్సింది, కానీ ఏం సర్దలేదు నేనైతే ఇల్లు అయితే, ఎందుకంటే ఇంకా ఇంట్రెస్ట్ లేదు చెప్పాను కదా, అందుకని సారీ మీకు చెప్పలేదని వేరే ఛానల్లో చెప్పుకుంటాను నేను. అయితే ఒక వన్ మంత్లో అయితే మేము ఇక్కడ నుండి వేరే దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాము, అందుకోసమని ఇంకా సర్దాలనిపించట్లేదు ఏమి. మొత్తం కూడా ఫ్లవర్ వాజ్లు కానీ అవన్నీ కూడా డస్ట్ పట్టినాయి, కొంచెం నీట్గా క్లీన్ చేయాలి. ఆ పైన అయితే అక్కడ దేవుడి ఫోటో దగ్గర ఉన్నాయి కదా పైన, అవైతే క్లీన్ చేయాల్సింది. అవి పైకి ఉన్నాయి కదా, అవి ఈ కింది అయితే నేను అప్పుడప్పుడు డైలీ ఊడుస్తూ ఉంటారు కదా కింద ఊడుస్తూ అంటే క్లీన్ చేసేటప్పుడు అప్పుడప్పుడు అవి క్లీన్ చేస్తాను, కానీ ఆ పైన మాత్రం అస్సలు ముట్టనే లేదు. టూ త్రీ మంత్స్ అవుతుంది. వాటిపైన ఇంకైతే ఎక్కువ డస్ట్ ఉంది, అవైతే సర్ఫ్ వాటర్లో అయితే క్లీన్ చేయాలి. ఇంకా చూద్దాం ఒక వన్ వీక్ తర్వాత. మూవీ అయితే చూస్తున్నాడు మా చిన్నోడు, గేమ్ కూడా ఆడుతున్నాడు. మటన్ కర్రీ అయితే ఇంకా త్రీ విజిల్స్ వచ్చినాయి, ఇంకొక విజిల్ ఇంకొక టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేస్తా. చిన్న పూరి చేసుకుందాం, పూరి చేసుకుందామా చపాతీ చేసుకుందామా? పూరీనా చపాతీనా లేకపోతే బగారా రైస్ చేసుకుందామా? ఏం చేసుకుందాం చెప్పు తొందరగా.
పూరి.
అయితే బయటికి వెళ్ళి రావాలి.
పూరి వద్దు.
ఎందుకు బయటికి వెళ్ళమన్నా నాన్న?
ఇప్పుడైతే కూర అయితే అయిపోయినట్టే. ఇంకా మటన్ కర్రి కొంచెం కొత్తిమీర వేయాలి. మెల్లగా మెల్లగా పెట్టి ఆకలి అవుతుందా?
ఇంకా లాగించడమే.
ఆగు ఆగు, కొంచెం కొత్తిమీర వేయాలి. కొత్తిమీర తీసుకురా.
ఇంకా కావాలా? చాలా
ఇంకా దేం కదే, ఇంకా తీసుకురా, మళ్ళా కొంచెం కడగాలి. కట్ చేసినామా? మొత్తం అట్లనే ఉన్నాయి కదరా, కొంచెం ఏం లేదు.
కలపొద్దు కదా. జస్ట్ సౌండ్ తగ్గి
పీస్ ఉడికిందా లేదా చూద్దాం. బోల్ ఉడికినట్టుందిరా,
ఉడకలే.
ఏమో గట్టిగా అనిపిస్తుంది. అబ్బో, ఇంకో పీస్ ఇంకొక విజిల్ రావాల్సింది.